హాయ్ అండి. ఈరోజైతే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం అనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి మీరు ఈ సంవత్సరంలో పెట్టారా లేదా కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఈరోజైతే ఇంకా నిలవ పచ్చడి అయితే పెడుతున్నాం మామిడికాయ పచ్చడి. ఫస్ట్ అయితే ఇంకా మామిడికాయలు అయితే కోస్తున్నాం అనమాట. ఇంకా మామిడికాయలు కోయటం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా మామిడికాయలు నేనైతే కోయట్లేదు. ఇంకా మామిడికాయలు కోస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేనైతే తుడుస్తున్నా టవల్ పెట్టేసి. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఇంకా టవల్ పెట్టి తుడిచిన తర్వాత ఇంకా అన్నీ ఎండబెడుతున్నాను అనమాట. తర్వాత ఇంకా చింతకాయ పచ్చడి డబ్బా అయితే ఉంది. ఇంకా చింతకాయ పచ్చడి అయితే అయిపోయింది. ఇంకా అదైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టడానికి ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఎండబెట్టాను. ఇంకా తుడిచిన తర్వాత కొద్దిసేపు ఇంకా ఎల్లిపాయలు అయితే పొట్టు తీసి అచ్చాపచ్చగా అయితే దంచుతున్నాను అనమాట. ఇంకా అచ్చాపచ్చగా దంచాక ఇంకా చూడండి, ఇంకా మామిడికాయ ముక్కలు కూడా ఎండినాయి అనమాట. పొడి పొడిలాడుతున్నాయి. ఇంకా కారం ఉప్పు అన్నీ రెడీ చేశాను. ఇంకా మెంతిపిండి కూడా రెడీ చేయాలి కదా, మెంతులు అయితే తెప్పించాను అనమాట. ఇంకా వేయించి మెంతులు అయితే మిక్సీ పట్టేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి అచ్చాపచ్చగా దంచిన మామిడికాయ ముక్కలలో అయితే ఇంకా ఎల్లిపాయలు అయితే దంచుతున్నా. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు అయితే ఫస్ట్ అయితే వేసాను. ఇంకా తర్వాత ఇంక ఉప్పు, కారం, మసాలా ఇంకా అన్నీ సరిపడంగా వేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పచ్చడి అయితే నేనైతే పెట్టట్లేదండి, మా ఆయన అయితే పెడుతున్నాడు. నాకైతే రాదు. ఇంకా రాని దానికి నేనేం చేసాను, మామిడికాయ పచ్చడి లాంటివి అయితే రావు. ఇంకా మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా నేనైతే శనగ నూనె అయితే తీసుకొచ్చాను. మా ఆయన అయితే కలిపేసాడు. ఇంకా డబ్బాకి అయితే పెట్టేశాడు అనమాట. ఇంకా తర్వాత బేషన్లో ఇంకా అడుగు ఉంటుంది కదా, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందని ఇలా తింటున్నా. ఇలా మీకు కూడా ఇష్టం ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.